మోదీజీ గారి గవర్నమెంట్ ఒక 100 డేస్ ప్రణాళికతో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది చేసినటువంటి విపరీతమైన కృషే ఈ బడ్జెట్ ఈ రోజు జరుగుతున్నది. ఇందులో తీసుకుంటే మొట్టమొదటిగా యూత్కి ఎంప్లాయ్మెంట్ కోసం ఏం చేశారు అనేది చూస్తే దాదాపుగా 4 కోట్ల మంది యూత్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం 2 lakh crores ఇందులో బడ్జెట్లో తీసుకొచ్చారు. ఇందులో ఏ విధంగా తీసుకొస్తున్నారంటే దాదాపుగా 1000 ITI training ఇన్స్టిట్యూట్స్ని అప్గ్రేడ్ చేయబోతున్నారు. అదేవిధంగా పరిశ్రమలు పెట్టాలనుకునే వాళ్ళకి దాదాపుగా 100 కోట్ల రూపాయలు గ్యారంటీ లేకపోయినా, పర్సనల్ అసెట్స్ ఇవేమి గ్యారంటీ లేకపోయినా కూడా 100 కోట్లు ఇట్లా ఇండస్ట్రీస్కి ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ముద్రా లోన్స్ ఒకప్పుడు 10 lakhs ఉండే వాటిని 20 lakhsకి తీసుకువెళ్ళారు. అదేవిధంగా యూత్కి ఎక్స్పీరియన్స్ రావటం కోసం టాప్ 500 కంపెనీస్లో ఇంటర్న్షిప్ 1 year ఫ్రీగా, అంటే ఎవ్రీ మంత్ ఒక 5,000 రూపీస్, ఇనిషియల్గా ఒక 6,000 రూపీస్ ఇచ్చే విధంగా ఒక 500 కంపెనీస్లో ఇంటర్న్షిప్ అవకాశాలు ఈ విధంగా యువతకు తీసుకురావటం. అదేవిధంగా మీరు ఇండస్ట్రీస్ తీసుకుంటే 100 మేజర్ సిటీస్లో ఇండస్ట్రియల్ పార్క్స్ బిల్డ్ చేయాలని చూస్తూ ఉన్నారు ఈ బడ్జెట్లో. అదేవిధంగా 12 నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ పెడతా ఉన్నారు. అందులో 2 ఆంధ్రప్రదేశ్కు రాబోతా ఉన్నాయి. ఈ విధంగా యూత్ని ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసే విధంగా ఒక ఆలోచన, మేజర్ ఆలోచన చేశారు.